నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనం బురద పొలంలో దున్నడం కోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి రోటోవేటర్ను పోలిన Roto Puddler గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోటో పడ్లర్ను గత 2 సీజన్లుగా వాడుతున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. ఇప్పటికే సుమారు 200 గంటల వరకు దీన్ని వినియోగించిన అనుభవం వారికి ఉందనేది ఇంతకుముందే చెప్పారు. బురద పొలాల్లో దున్నుకోవడానికి, ముఖ్యంగా కరిగట్టు దమ్ము చేసుకోవడానికి వాడే ఈ రోటో పడ్లరు ఏ విధంగా పనిచేస్తుంది, దీన్ని ఎంత ధరకు కొనుగోలు చేశారు, గతంలో Rotovator వాడిన అనుభవం కూడా వారికి ఉంది. దాంతో పోల్చుకున్నప్పుడు ఈ రోటో పడ్లరు ఏ విధంగా ప్రత్యేకత కలిగి ఉంది, బురద పొలంలో దున్నుకుంటే దీనివల్ల అదనపు లాభాలు ఏమున్నాయి, ఖర్చు ఏ విధమైన ఖర్చు ఏమైనా కలిసి వస్తుందా అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో మాట్లాడిన తర్వాత ఈ రోటో పడ్లర్ను వాళ్లకు విక్రయించినటువంటి నాగర్ కర్నూలు జిల్లా Kalwakurthy కి చెందిన SNK & Co ఆ కంపెనీ ప్రతినిధులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి దీని సాంకేతిక సమాచారం, ప్రస్తుతానికి Roto Puddler ధర ఏ విధంగా ఉంది, దీంట్లో ఎన్ని మోడళ్లు అందుబాటులో ఉన్నాయనే పూర్తి స్థాయి సమాచారం కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని తిమ్మాజిపేట మండలంలో ఉన్న నేరెళ్లపల్లి గ్రామం ఇది. మనతో పాటు రైతు హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు. వారికి ఇది వాడిన అనుభవం ఉంది. వారితో మాట్లాడి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఎన్ని ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు మీరు?
మేము 20 ఎకరాలు చేస్తున్నాం.
20 ఎకరాలు వరి సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈ Roto Puddler అనేది వాడుతున్నారు కదా, ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు దీన్ని?
అవును, మేము 6 నెలల నుంచి.
6 నెలలు అవుతుందా? ఆహాహా. అంటే ఇప్పుడు ఇది యాసంగి సీజన్ దున్నుతున్నారు, అయిపోయిందా దున్నడం?
ఇది ఒక క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది, ఇంకొకటి 2 మళ్ళు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు పోయిన సీజన్లో తెచ్చుకురా వానకాలంలో?
వానకాలం వేస్తున్నాం.
వానకాలంలో తెచ్చుకొని ఎన్ని ఎకరాలు దున్ని ఉంటారు వానకాలంలో?
వానకాలం 5 ఎకరాలు దున్నాం.
20 ఎకరాలు. అంటే మీ సొంతం భూమేనా, మళ్ళీ పక్కన ఎవరికైనా కిరాయికి పోతారా ఇది?
పక్కల ఒక ఇది మా వాళ్ళే దున్నుతాయి, ఎవరు దున్నాను
అంటే మీ అన్నదమ్ములది, మీకు దగ్గర వాళ్ళ ఇది దున్నుకుంటుంటారు, చుట్టుముట్టు దుంటారు, ఎవరైనా పిలిస్తే పోతారు.
చుట్టుముట్టు దున్నుతాం అంతే.
ఇప్పుడు ఇది Roto Puddler కదా, ఎంత పెద్దగా కనబడుతుంది మామూలు Rotovator కంటే? ఎంత ఉంటుందండి ఇది పొడవు?
ఈ 8 ఫీట్లు.
8 ఫీట్లు, 8 అడుగులు వెడల్పు ఉన్నది ఇది. ఇంతకుముందు Rotovator కూడా వాడినరా మీరు?
వాడినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడిండ్రు Rotovator?
అది మేము ఇంకా వచ్చినప్పటి నుంచి వాడినాం అనుకో.
ఇది Rotovator ఫీల్డ్లోకి వచ్చిన కాడ నుంచి మొత్తం దాదాపుగా వాడుతూనే ఉన్నారు.
వాడుతున్నాం.
ఆహాహా.
అది 35 ఫీట్లే ఉన్నాయి, అది 35 బ్లేడ్లే ఉన్నాయి, 40 బ్లేడ్లే ఉన్నాయి.
40 బ్లేడ్లు. ఇది ఎన్ని బ్లేడ్లు?
40 బ్లేడ్లు. ఇవి 60 బ్లేడ్లు. ఇవి
60 బ్లేడ్లు. అంటే పెద్దగా ఉంది కదా, 8 అడుగులు ఉన్నది. అవేమో మామూలుగా 6 అడుగులు అట్లా ఉంటాయి కదా Rotovator అనేది.
తక్కువ ఉంటుంది. అదేమో వెయిట్ ఎక్కువ ఉంటుంది, ఇదేమో వెయిట్ తక్కువ ఉంటుంది.
వెయిట్ కూడా తక్కువ ఉంటుందా ఇది?
ఇది తక్కువ ఉంటుంది కొద్దిగా.
ఇప్పుడు ఆ Rotovator తోటి కూడా బురద పొలంలో దున్నుకునే వాళ్ళు మళ్ళీ దాన్ని మెట్టలు కూడా దున్నేదా?
దున్నేది
శలకలు దున్నుకునేది, బురద పొలాలు దున్నేది. ఇది మాత్రం బురద కోసమేనా సపరేట్గా?
బురద పొలాలు, ఓన్లీ బురద కొరకేది.
ఇది బురద కొరకే.
ఇది బురద అంటే బురద కొరకు కాదు, దిగవలకుండా పోనీ మన గడ్డి ఒక 5 ఫీట్లు 6 ఫీట్లు ఉన్నా కానీ ఈ గడ్డి అనేది ముక్కలు ముక్కలు చేసి మంచిగా లేవల్ చేసుకొస్తుంది.
ఆహాహా.
ఆ వేస్తున్నది వరికోలు కన్నా ఇది సర్కారు గడ్డి కానీ, ఏ గడ్డి, ఇది ఉట్ల గడ్డి కానీ, లేకపోతే ఇది ఇంకా ఇది మన అభివృద్ధి గడ్డి, మన ఎత్తు 5 ఇంత ఎత్తు ఉంటుంది, 5 ఫీట్లు 4 ఫీట్లు వస్తుంది గడ్డి.
ఏది వరి కొయ్యలు ఉన్నా కూడా
ఆ గడ్డి మొత్తం దాంట్లో 2 సార్లు వేస్తే మొత్తం ఇదే మాదిరిగా అయితే తెల్లగా అయిపోతుంది, బురద కలిసిపోతుంది అంటూ. మనకు దిగవాడ దాంట్లో ఒక షేప్ వస్తుంది.
ఓకే ఓకే. దిగవాటున్న భూములలో కూడా దిగబడకుండా పైన వస్తుంది.
ఇది షేప్ వస్తుంది.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇదేంటిది? ఇది బ్లేడ్ కాకుండా పైన వెనకంగా ఏమున్నది?
ఇది ఇది గొర్రు ఒకటి లేవల్ రావడానికి.
ఇదే ఇప్పుడు ఇది.
ఇది గొర్రు.
ఆహాహా. ఇదంతా గొర్రు లెవెలర్.
ఇంకా ఒకవేళ సాల్కలు వస్తట్టుంటే ఇది వేసుకోవాలి. ఇది
ఓహో, ఇది ఇటు ఇటు ఈ పట్టి, ఇటు ఆ పట్టి.
ఇగో ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, వస్తుంది.
గట్టిగా అంటే ఇది ఇది వంగుతుంది, ఇది లాక్ అయినట్టున్నది. ఓకే,
ఇంకా మనకు అవసరం లేకుంటే మనం ఇట్లా దగ్గరికి ఉంటే వస్తుంది, వస్తుంది.
దగ్గరకు అనుకున్నా వస్తుంది. అంటే ఇంకెక్కువ లెవెల్ కావాలనుకున్నా.
అది మనకి కొద్దిగా ఆ పక్క ఈ పక్క గెర్ర వస్తుంది. ఆ గెర్ర రాకుండా ఇట్లా మలుపుతే ఇంకా గెర్ర కూడా రాదు అన్నట్టు, రాదు, లెవెల్కి వస్తుంది.
ఆహా, గిర్ర కూడా రాదు, లెవెల్గా వస్తుంది అట్లా.
ఎందుకంటే కొద్దిగా ఇది వదన్నా అది వదన లేకుండా కదా, అది మీన లెవెల్ పట్టుకొస్తుంది అన్నట్టు. అట్లా అట్లా సాగు రాకుండా ఉంటుంది అన్నట్టు ఇది.
ఓకే ఓకే. ఆహాహా.
అంతే.
ఇప్పుడు ఓన్లీ బురద పొలంలో దున్నుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎన్ని గంటలు దున్నుంటారు దీంతో మొత్తము?
దగ్గర 150 నుంచి 200 గంటల వరకు వచ్చింది అనుకో.
150 నుంచి 200 గంటలు. అంటే ఇప్పుడు మీరు వానాకాలం పంట వేసింది, ఇప్పుడు యాసంగికి దున్నుకుంటున్నారు కదా, ఫస్ట్ వరి కొయ్యలకు నీళ్లు పెట్టి ఫస్ట్ దేనితో దున్నుకుంటారు?
అవును,
దీంతో దున్నుతున్నారా వేరే ఏమైనా?
డైరెక్ట్ దీంతోనే దున్నుతున్నాం, నీళ్ళు వేసింది దీంతోనే దున్నుతున్నాం, ఇంకేం లేదు.
మళ్ళీ కల్టివేటర్ వేయడం ఇంకేది లేదు.
ఫస్ట్ వేస్తుంటివి,
ఫస్ట్లో అప్పుడేమో ఆహాహా, ఇంతకుముందు ఇది కొనక ముందు
ఫస్ట్ ఇది ముందుకు కల్టివేట్ చేసేది, ఫస్ట్ దుక్కి దున్నేది, దుక్కి దున్నిన తర్వాత నీళ్ళు వేసేది, నీళ్ళు వేసిన తర్వాత రీల్స్ వేసి మన ఇది మళ్ళీ ఇది Rotovator వేసేది, 32 పండ్లది 42 పండ్లది వేసేది.
నీళ్ళు వేసేది, Rotovator ఏది ఫస్ట్ ఏమో కల్టివేటర్ తోటి దున్నేది.
వేసినాం కానీ అది కల్టివేట్ దున్నేది, అది లోడు ఎక్కువ పడేది, మళ్ళీ లోడు ఊరికే దిగవాడేది ఎక్కువ, ముద్దులు వేసి అవి పై పై ఆడికి వంగిపోయినాయి, బెండ్లు అయినాయి అట్లా.
ఓకే. అవును కదా, ఈ ఫుల్ వీల్స్ ఇప్పుడు ఇవి మామూలుగా ఎప్పుడు ఫుల్ వీల్స్ వేసి దున్నుతారా దీంతో?
నా పులివీసులు ఇవి
ఎట్లా
లేదు, ఇంత ముందుకు మొత్తం సింగిల్ పీసులు మొత్తం ఒకసారి మొత్తం సింగిల్ పీసులు వేసుకొని, సింగిల్ పీస్ వేసుకొని రోటో వేసుకొని కొట్టినాం,
ఏది రోటో దీంతో పడ్లతోటి కొట్టినరు.
దీంతోనే కొట్టినాం. కొట్టినాక ఏంటంటే మళ్ళీ ఇది మళ్ళీ సెకండ్ ట్రిప్కు దున్నికపోతే ఒడ్డు అనేది కొద్దిగా మెత్తగా అయ్యి ఒడ్డుకు టైరు అది సింగిల్ పీసులు కాబట్టి ఎక్కడికి అవకాశం లేక ఒడ్డు ఎక్కువ కొడుతుంది. మా ముందుకే పెద్ద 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 ఒడ్లు ఉన్నాయి.
ఆహాహా. ఓకే, మీవే.
చిన్న చిన్న ఒడ్లు అయితేనా ఇది సింగిల్ పీస్ మంచిగా ఎన్నిసార్లు కొట్టుకున్నా ఏం కాదు. ఈ పెద్ద ఒడ్లు మా ఎక్కడికి ఇబ్బంది అవుతుంది. బీడ్ అయితేనా మంచి సాగు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ
ఫస్ట్ టైం దున్నుకున్నప్పుడు అయితేనేమో సింగిల్ వీల్స్ వేసుకుంటారు.
వేసుకుంటున్నాం,
ఇప్పుడు రెండోసారి దున్నడానికి వచ్చినప్పుడు మాత్రం మీ పొలాలకు ఫుల్ వీల్స్ వేసుకుంటున్నారు.
ఫుల్ వేసుకుంటున్నాం. వడ్లు ఎక్కడెక్కడ మాకు చాలా కాక గండ్లు వేయాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా ఫుల్ వేసి వేసుకుంటున్నాం అన్నట్టు అట్లా.
ఫుల్ వీల్స్ వేసుకుంటున్నారు. ఇంకొక రోజు ఎక్కించుకుంటే మొత్తం 20 ఎకరాలు దున్నిన దాకా మళ్ళీ అవే ఉంచుతారు.
అదే అంటే మా మొత్తం దీంతోనే ఇంకా
ఫస్ట్ రౌండ్ మాత్రం దీంతోటే దున్నుకుంటారు. ఎన్నిసార్లు దున్నుతారు ఒక పొలాన్ని? 2 సార్లు దున్నుకుంటారు దీంతో?
2 సార్లు దున్నుతాం.
అంటే కొయ్యల మీద ఒకసారి దున్నుతారు, నీళ్ళు పెట్టుకొని మళ్ళీ తీరా కరిగట్టు ముందర ఒకసారి
అంటే మేము డైరెక్ట్ ఇట్లా ఇంకా బీట్ ఉంటుంది, ఇంకా నీళ్ళు వేస్తాం, దున్నుతాం అంతే.
ఈ బీళ్ళనే
ఇంకా దీన్ని ఏం చేయము, ఇంకా మంచిగా మెరుగుతుంది.
దున్నుతారు.
అదే మెరిగింది మొత్తం మెరిగింది.
అదే అదే. ఇప్పుడు ఇవన్నీ దీంతో దున్నుకున్నాయనా ఈ మళ్ళీ?
దీంతో దున్నేవే మొత్తం ఇది.
ఆహాహా. ఇప్పుడు మీరు అంతకుముందు దున్నుకున్నారు Rotovator తోటి, ఇప్పుడేమి పడ్లర్ కొనుక్కొని దీంతో దున్నుకుంటున్నారు కదా, డీజిల్ ఖర్చు ఎట్లా ఉన్నది? అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లున్నది?
అది డీజిల్ కాస్ట్ ఎక్కువ వచ్చింది, డీజిల్ కాస్ట్ తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది. ఎందుకని బరువు తక్కువ ఉన్నది కాబట్టి.
తక్కువ వస్తుంది, బరువు తక్కువ అనేది కానీ పని ఊరికే తొందర అయిపోతుంది. అదే దున్నకం ఓకే, ఇది మళ్ళీ మళ్ళీ దున్నేది, అది దున్నది వస్తుంది.
2-3 సార్లు దున్నాల్సి వచ్చేదా?
ఇది నా ఒక గుంటికి 4 మలకలు అయితే అయిపోతుంది, అయిపోతుంది.
4 రౌండ్లు తిప్పుకొస్తే మెత్తగా అవుతుందా? మరి ఇప్పుడు ఈ బ్లేడ్లు కూడా Rotovator బ్లేడ్లు ఏమో కొంచెం మందాన ఉండి ఉన్నట్టున్నాయి, ఇవేమో చిన్న చిన్న బ్లేడ్లాగా కనబడుతున్నాయి కదా.
కొడవల టైప్ ఉన్నాయి ఇవి, కొడవల టైప్, కొడవల టైప్ ఉన్నాయి.
ఇవి జే టైప్ ఏమో ఎస్ టైప్ అంటారు. ఆహాహా. ఇప్పుడు అయినా కూడా మంచిగా మెదుగుతుందా భూమి?
మంచిగా అవుతుంది. దీనికైతే
దిగుబడి ఎట్లున్నది మరి అంతకుముందు దానికి ఇప్పటికే దిగుబడి తేడా ఏమైనా ఉన్నదా?
మాకు అవి అయితేనో ఇది మా దుక్కి పొలాలకు పనికొస్తుంది. ఇది రూట్, ఇది చిన్న బ్లేడ్ కాబట్టి పెద్దది కాబట్టి కరిగేట్లకు బాగుంది, కరిగేట్లకు బాగుంది.
కరిగట్లా మంచిగా ఉన్నది.
ఒకటి గడ్డి ఊక మంచిగా ముక్కలు ముక్కలు చేస్తుంది. సేమ్ మన మిషన్ లాగా ఇట్లా కథ ఇది వర్షం ఎట్లా వస్తుందో అట్లా తుంకలు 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 చేస్తుంది.
నవిలి పడేస్తుంది. సన్న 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 బ్లేడ్లు ఎక్కువ ఉన్నాయి, దగ్గర దగ్గర ఉన్నాయి సన్న బ్లేడ్లు.
దగ్గర ఉన్నది కొడవల టైప్ కదా, అందుకు సన్నగా ఉన్నాయి, కొడవల లెక్క ఉన్నాయి, కొచ్చ ఉంది కాబట్టి నరికిపోయేసి మొత్తం సాఫ్ చేస్తుంది అంటారు అట్లా.
అవును. ఓకే. ఎక్కడ తెచ్చుకున్నారు ఇది? 6 నెలల కింద తెచ్చుకున్నారు కదా, Kalwakurthy లాగా ఆడ పేరున్నది SNK and కంపెనీనా?
Kalwakurthy తెచ్చినాం కంపెనీ Kalwakurthy.
ఆహా, Kalwakurthy నుంచే తెచ్చుకున్నారు. ఎంత పడ్డదండి మీరు తెచ్చుకున్నప్పుడు రేట్ ఇది?
ఇది 25 పడ్డది, 1,25,000, 1,25,000.
1,25,000 రూపాయలు. ఆహాహా. 8 అడుగులది 60 బ్లేడ్లు ఉన్నది. Roto field company SNK and company Kalwakurthy కాడ తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు మెయింటెనెన్స్ ఏంటిది దీనికి? ఏమైనా పని పెట్టిందా? దీని ఏమైనా ఆయిల్ ఏంది మెయింటెనెన్స్ ఏం చేసిండ్రు?
ఇంతవరకు అయితే ఏం పెట్టలే మాకైతే, ఇంకా ఇంతవరకు అయితే ఏం పెట్టలేదు, బాగానే ఉంది, మంచిగా పర్వాలేదు.
ఆహా, బ్లేడ్లు మార్చిండ్రా ఒకసారి ఏమన్నా?
ఒక్క బ్లేడ్ ముట్టుకోలేము మేము ఇంతవరకు. ఇంకా
బ్లేడ్లు అంటే ఇప్పటి వరకు ఇంకా దాదాపు 150-200 గంటలు నడిపినన్నారు, బ్లేడ్లు ఓలే ఇంకా.
దాన్ని ఇంకా పోలే, దానికి పోలే నేను అసలు.
అంటే మీ భూములు మెత్తటి భూములేనా, రాళ్ళు ఏమైనా తగులుతాయా?
రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు తగులుతుంది దడ అన్నాడు అంటున్నది, చూసుకొని పోతాం అట్లే పోతున్నాం.
రాళ్ళు ఉన్నాయా? ఆహాహా. అట్లనే చూసుకుంటే జాగ్రత్తగా పోనిస్తున్నారు. హాఫ్ వీల్స్ మీద
తగులుతుంది కానీ ఏం మిరిగిపోలే, చూసుకుని అట్లాగా నాకు ఏం మిరగలే, ఏం మిరగలే,
ఏం ఇరగలే ఇప్పటి వరకు. ఒక బ్లేడ్ 2 బ్లేడ్లు కూడా ఏం ఇరగలే. కాకపోతే మార్చుకోవాల్సి వస్తే మాత్రం బ్లేడ్లు మార్చుకోవాలి.
మార్చుకోవాలి. కానీ ఇంకా మేమైతే ఇంతవరకు అయితే ఏది ముట్టుకోలేదు ఇంతవరకు అయితే. నేను
మరి ఆయిల్ వేసుకుంటారా అప్పుడప్పుడు? ఈ పైన బోల్ట్ ఏదో ఇచ్చిండ్రు కదా.
వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఇది ఇప్పుడు 3 గంటలు అట్లా వస్తే ఆయిల్ తీసుకొని మార్చుకోమని చెప్పారు. కానీ ఇంకా మేము అంతవరకు ఇంకా రాలేదు ఇంకా.
దున్నేటప్పుడు ఇప్పుడు మీ ట్రాక్టరు ఎంత కెపాసిటీ ట్రాక్టరు?
ఇది 42 HP.
42 HP.
HP
మంచిగానే దీనికి ఈజీగానే నడుస్తుందా? ఈ
ఈజీనే పడుతుంది బండి లోడ్. దానికన్నా అది అయినా లోడ్ పడుతుంది, దీనికి లోడ్ ఏం పడదు.
ఏది మామూలు రోటోవేటర్కి అయితేనైనా లోడ్ పడుతుంది.
ఆ రోటోవేటర్కి అయితే 42 పండ్లది అయితే అది లోడ్ ఎక్కువ పడుతుంది,
అంటే అదేమో కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది అని అన్నారు, ఇది అల్కగా ఉన్నది కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుంది.
బరువు ఎక్కువ ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే, ఇది కూడా పీటీఓతో తిరిగేదే కదా ఏదైనా.
పీటీ అవుతుంది
గేర్ డ్రైవా? ఇది గేర్ డ్రైవ్ ఉన్నట్టుంది.
వేరే ఇంకా మీకు మెయింటెనెన్స్ అయితే ఏం పడలే.
ఏమైతే ఇంతవరకు అయితే రాలేదు. ఇంకా
మీరు ఎవరికైనా దున్నడానికి పోతున్నా మీ వాళ్ళ అని చెప్తున్నారు కదా, ఎంత తీసుకుంటారు గంటకి?
గంటకు మేము అదే ఇంకా 1300 తీసుకుంటున్నాం.
1300. మామూలు Rotovator అయితే ఎంత తీసుకుంటారు?
అది ఇంకా అంతే, దుక్కిలో కొడితే ఒక 1300 తీసుకుంటున్నాం. అది
ఆహా, చిలక దున్నినా 1300 దానికి, దీనికేమో బురద దున్నినా కూడా 1300.
1300 తీసుకుంటున్నాం.
డీజిల్ కూడా కొంచెం ఖర్చు తగ్గిందని అనుకుంటున్నాను.
డీజిల్ అయితే మరి మంచిగానే వస్తుంది.
పంట దిగుబడి ఎట్లుంది? ఎన్ని బస్తాలు అప్పటికి ఇప్పటికి ఏమన్నా సేమ్ ఉన్నదా పంట బస్తా?
ఇంకా ఇప్పటికైతే ఇంకా మాకు ఇంకా అంతవరకు ఉంది. ఆ టైప్ అయితే అందుకు
అంటే మీకు ఒకటే పంట కదా మీరు పండించింది, మన వానకాలమే పండించింది కదా. ఇంకా 2-3 పంటలు పండిస్తే కానీ అప్పుడు ఏమైనా తేడా తెలుస్తుంది.
తెలుస్తుంది, అది తెలుస్తుంది.
మీకైతే మంచిగా ఉన్నది ఇది.
మంచిగా ఉంది మాకు. ఇప్పుడు అయినా మేము నాటించుకోలేదు, ఏమైనా మనం అలకడమే,
అంటే నేను చల్లుకుంటారా వడ్లు?
వడ్లే చల్లుతాం, మొలకలు చిన్న మొలకలు వడ్లే
ఆహా, లెవెల్ చేసేసి వడ్లు చల్లేస్తారు. మంచిగా లెవెల్ అర్థమవుతుందా మరి బండి మీద కూర్చున్నప్పుడు?
మాకు అర్థమవుతుంది. ఇక నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా మంచిగా వస్తుంది. నీళ్ళు తక్కువ ఉంటే కొద్దిగా గిర్రలుగా అనిపిస్తుంది అంతే.
ఆహాహా, అర్థమవుతుందా?
ఆటోమేటిక్ మాకు అర్థమవుతుంది అది.
డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, బయట ఉన్న వాళ్ళకంటే అర్థం కాదులే, కానీ మీకే తెలుస్తుంది ఎటు పక్క నీళ్ళు వస్తున్నాయి, ఎటు వంపు ఉన్నది అనేది మీకు అర్థమవుతుంటుంది కదా.
అర్థం కాదు. మేము ఇంకోసారి ఫస్ట్ దున్నాం, ఆ తర్వాత మేము కొద్దిగా మేము లేపుకొని పోయినామంటే ఇంకా సాగు అదే గుంత మీరు అనేది చూసుకుంటుంది అంతే. అది
ఆహా, ఒక్కసారి పైకి లేపితే తెలిసిపోతుంది.
అదే కలిసిపోతుంది.
ఇంతకుముందు ఎట్లా లెవెల్ చేసుకునేటోళ్ళు? ఆ Rotovator ఉన్నప్పుడు దాంతో కూడా లెవెలర్ తోటి చేసేదా? మళ్ళీ గొర్రె సపరేట్గా కొట్టేది, మళ్ళీ గొర్రె వేసేది.
లేదు, గొర్రెసుకున్నది.
ఇప్పుడు గొర్రె వేయాల్సిన అవసరం లేదు.
గొర్రెసేది లేదు.
అంటే అప్పుడు 2-3 సార్లు దున్నాల్సింది, ఇప్పుడు ఒక్కసారికే పని అయిపోతుంది.
అప్పుడు ఈ ఫస్ట్ ఇది దుక్కిలో అది నీళ్ళు వేసి దుక్కి దున్నేది, దుక్కి దున్నేది, మళ్ళీ Rotovator వేసేది, Rotovator వేసినాక మళ్ళీ అది Rotovator వేసి మళ్ళీ గొర్రె వేసుకునేది.
దుక్కి కల్టివేటర్ తోటి దున్నేది, మళ్ళీ దున్నాక Rotovator వేసేది, మళ్ళీ గొర్రె కొట్టేది,
అట్లా 4 మలకలు చేసేది.
గొర్రె వేసుకునేది.
అట్లా అట్లా లేదు, ఒకటేసారి ఇది
ఇప్పుడు ఇవన్నీ లేదు, ఒకటేసారి మంచిగా 2 సార్లు డీజిల్ ఖర్చు తగ్గింది, కష్టం తగ్గింది, ఈజీగా అయిపోతుంది.
తగ్గింది, చాలా తగ్గింది.
మీకు 20 ఎకరాలంటే దాదాపు 20-30 గంటల పని తగ్గినట్టే కదా.
తగ్గినట్టే.
ఎంతసేపు పడుతుంది ఎకరం దున్నుకోవడానికి దీంతో?
మా అంటే గంటన్నర పడుతుంది అంతకు.
అంతకుముందు
అంతకుముందుకు నా 3 గంటల పట్టేది.
డబల్ పట్టేదా?
పట్టేది.
స్పీడ్గానే పని అవుతుంది. మళ్ళీ అల్కగా ఉంది కాబట్టి బండి మీద కూడా ఎక్కువ లోడ్ పడతలేదు.
లోడ్ పడతలేదు, బండి కూడా ఏమట్లేదు.
మళ్ళీ మిమ్మల్ని చూసి తెచ్చుకున్నారా ఎవరన్నా ఇట్లాంటిది ఇది సపరేట్గా Roto Puddler?
ఇప్పటికీ బాగానే పోయినాయి, పంపించిన వానికి తెచ్చుకున్నారు.
ఆహా, అంటే మీరు వాడుతున్నారు కాబట్టి మీరు చూసిపోయి పక్కన వాళ్ళు వాళ్ళు చూస్తుంటారు కదా. ఆహాహా, మీకైతే మంచిగా ఉన్నది.
మంచిదే మాకైతే.
ఓకే, రైట్ అండి, thank you. ఇది రైతు హనుమంత్ రెడ్డి గారు చెప్తున్నది. గత 6 నెలలుగా అంటే పోయిన వానాకాలం సీజన్కు ముందు వీళ్ళు ఈ Roto Puddler తెచ్చుకున్నామని చెప్తున్నారు. అంతకుముందు 35 బ్లేడ్లు 40 బ్లేడ్ల రోటోవేటర్లు కూడా వాడిన అనుభవం వాళ్ళకు ఉన్నది. 5 ఫీట్లు 6 ఫీట్ల వెడల్పు ఉండే రోటోవేటర్లు జనరల్గా ఉంటాయి కదా, వాటితోటి ఆ బురద పొలం దున్నుకోవడం అయితేనేది, అదేవిధంగా చిలక పొలాలు దున్నుకోవడానికి కూడా, చిలక నేలలు దున్నుకోవడానికి కూడా దాన్ని వాడుకున్నాం. ఇది మాత్రం ఇది బాగుందని చెప్తే దీన్ని తెచ్చుకొని గత 2 సీజన్లుగా వాడుతున్నాం. పోయిన వానాకాలం అయితేనేది, ఇప్పుడు యాసంగి సీజన్ కూడా దాదాపు పూర్తి అయిపోయింది. 1-2 మళ్ళు మినహాయిస్తే మిగిలినవన్నీ కూడా ఇప్పటికే దున్నుకున్నారు. 150 నుంచి 200 గంటల వరకు దున్ని ఉంటాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఆ రోటోవేటర్తో పోల్చుకున్నప్పుడు ఈ బురదలో దున్నుకోవడానికి రూపొందించినటువంటి ఈ Roto Puddler అయితే చాలా బరువు తక్కువగా ఉండడం వల్ల బండి మీద లోడ్ పడడం లేదు, దానివల్ల కొంత డీజిల్ కూడా ఆదా అవుతుంది, పని కూడా త్వరగా అవుతుంది అనేది చెప్తున్నారు. దీంట్లో బ్లేడ్ల సంఖ్య కూడా ఎక్కువ, ఎందుకంటే ఇది 8 అడుగుల వెడల్పు ఉంది కాబట్టి దాదాపు 60 బ్లేడ్లు ఉన్నాయి. ఆ బ్లేడ్లు కూడా సన్న బ్లేడ్లు, కొడవలి మాదిరిగా జే టైప్ బ్లేడ్లు ఉన్నాయి కాబట్టి ఆ గడ్డి వరి కొయ్యలు ఏవైతే ఉంటాయో వాటిని ముక్కలు ముక్కలుగా కత్తిరిస్తున్నాయి కాబట్టి ఈజీగా పని అవుతుంది. గతంలో అయితే ముందుగా వరి కొయ్యలకు ఒకసారి నీళ్లు పెట్టుకొని కల్టివేటర్తో దున్నుకునే వాళ్ళం, ఆ తర్వాత Rotovator వేసుకునే వాళ్ళం, ఆ తర్వాత మళ్ళీ గొర్రు కొట్టుకునే వాళ్ళం లెవెల్ చేసుకోవడం కోసం అని చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం అవన్నీ అక్కర్లేకుండా డైరెక్ట్గా దీంతో ఒకసారి దున్నుకుంటే సరిపోతుంది. గతంతో పోల్చుకుంటే ఖర్చు చాలా తగ్గింది. 2 సార్లు 3 సార్లు దున్నుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారికే పని అయిపోతుంది. ప్లస్ దిగబట్లు కూడా గతంలో ఎక్కువగా దిగబాడడం ఉండేది, 2-3 సార్లు దున్నాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకసారికే పని అయిపోతుంది, పై పైన బండి కూడా మూవ్ అవుతుందని చెప్తున్నారు. వీళ్ళు ఎక్కువగా హాఫ్ వీల్స్ వేసుకున్న దాంతో నడుపుకుంటున్నాము, ఈ రోజు మాత్రం ఫుల్ వీల్స్ వేసుకున్నామనే చెప్తున్నారు. ఎందుకంటే మొదటిసారి దున్నుకున్నప్పుడు అయితేనేమో ఇబ్బంది లేదు, వానాకాలం పంట కోసం దున్నుకున్నప్పుడు దిగబాట్లు ఎక్కువగా ఉండవు. కానీ రెండోసారి మళ్ళీ వెంటనే ఇప్పుడు దున్నుకున్నారు కాబట్టి దిగబడుతుంది. ప్లస్ ఇలా ఒడ్లు గట్లు ఏవైతే ఉన్నాయో దగ్గరకు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ఫుల్ వీల్స్ వేసుకున్నాం. ఆ రకంగా ఇబ్బంది కాకుండా ఉండడం కోసం దాదాపుగా హాఫ్ వీల్సే సరిపోతాయి అనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకైనా మంచిదన్న జాగ్రత్తతో మాత్రం మేము ఫుల్ వీల్స్ వేసుకొని దున్నుకుంటున్నాం అనేది ఆ రైతు చెప్తా ఉన్నారు. మొత్తంగా అయితే దీన్ని 1,25,000 రూపాయలు పెట్టి ఆ Kalwakurthy లో ఉన్నటువంటి SNK & Co company నుంచి దీన్ని కొనుగోలు చేశామని చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే ఏ మెయింటెనెన్స్ కూడా ఏ విధమైన ప్రాబ్లం అయితే రాలేదు. బ్లేడ్లు కూడా ఇంకా మార్చుకోలేదని చెప్పారు. మనం కూడా బ్లేడ్లు గమనించవచ్చు వీడియోలో, కొంత అరిగిపోయినట్టుగా కనబడుతున్నాయి. త్వరలోనే వీళ్ళు మార్చుకోవాల్సి ఉండొచ్చు బ్లేడ్లు. సో ఇప్పుడు మనం ఈ కంపెనీ ప్రతినిధి, వీళ్ళకు ఎవరైతే ఈ మిషన్ అమ్మారో ఆ కంపెనీ ప్రతినిధి మనతో పాటు ఉన్నారు Chenna Reddy గారు. వారితో మాట్లాడి ఇందులో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, అసలు Roto Puddler అనేది ఎన్ని మోడళ్ళు అందుబాటులో ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, దీన్ని వాడడం వల్ల రైతులకు అదనపు ఉపయోగాలు ఏముంటాయనే పూర్తి స్థాయి సమాచారం వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. ఈ రోటో పడ్లర్లు విక్రయిస్తున్నటువంటి SNK & Co Kalwakurthy కి చెందినటువంటి కంపెనీ ప్రతినిధి Chenna Reddy గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి దీనికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా సాంకేతిక సమాచారం అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం.
ఈ రోటో పడ్లర్ అనేది ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు బురదలో దున్నుకోవడానికి ఎక్కువగా వాడుతున్నారు కదా.
అవునండి.
రోటో పడ్లర్లైనా రోటోవేటర్లు కూడా అమ్ముతారా మీరు?
మనం రోటావేటర్లు కూడా అమ్ముతామండి, రోటో పడ్లర్లు కూడా అమ్ముతాం.
రోటో పడ్లర్లు ఇప్పుడు ఇందులో ఎన్ని మోడల్స్ ఉంటాయి జనరల్గా? ఇప్పుడు ఈయనైతే 8 అడుగులు 60 ప్లేట్లు అని అన్నాడు. ఎన్ని మోడల్స్ ఉంటాయి ఈ రోటో పడ్లర్లలో?
రోటో పడ్లర్లలో ఫీట్లను బట్టి మోడల్స్ ఉన్నాయండి. అంటే ఇప్పుడు బండి కెపాసిటీని బట్టి కానివ్వండి, లేదా రైతు వినియోగం ప్రకారం కానివ్వండి ఉన్నాయి.
ఓకే,
7 ఫీట్లు, 8 ఫీట్లు, 9 ఫీట్లు అట్లా మోడల్స్ అని ఉన్నాయి.
7 ఫీట్, ఇది 8 ఫీట్లు 60 బ్లేడ్లు అని అన్నారు. 7 ఫీట్ల దానికి ఎన్ని బ్లేడ్లు ఉంటాయి?
ఇంకొక 8 బ్లేడ్లు తగ్గుతాయి.
8 బ్లేడ్లు అంటే 52 బ్లేడ్లు ఉంటాయి.
అదే అవునండి.
మళ్ళీ 9 ఫీట్లకు పోతే
అది దానికి 72 బ్లేడ్లు వస్తాయి మళ్ళీ మనకి.
72 బ్లేడ్లు. అదే ఏదైనా ఒక ఫీటుకు 12 బ్లేడ్ల సుమారుగా.
అట్లా సుమారుగా 8 నుంచి 12 ఫీట్ల డిస్టెన్స్లో మనకి 12 బ్లేడ్ల డిస్టెన్స్ అనేది తగ్గుతుంది, పెరుగుతుంది.
ఓకే ఓకే.
అదే ఎక్కువ శాతం అయితే ఇప్పుడు బండి లెంత్ ప్రకారం చూసుకుంటే మన దగ్గర ఎక్కువ 8 ఫీట్లదే పోతుంది.
సో ఇది ఎక్కువ అయితే ఇదే నడుస్తాయా? 8 ఫీట్లు, 8 ఫీట్లది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు అది ఇక్కడ కొంచెం మాత్రమే డిస్టెన్స్ వస్తుంది మనకి.
ఏది ఇక్కడ ఫుల్ వీల్స్ వేసుకున్నప్పుడు కొంచెం మిగిలింది.
ఆ డిస్టెన్స్ కవరేజ్ చేయడానికని 8 ఫీట్లది వాళ్ళ బండి లెంత్కి కరెక్ట్ సరిపోతుంది అట్లా అని చెప్పి అంతవరకే తీసుకుంటున్నారు రైతులు కూడా ఎక్కువ.
ఓకే, ఇప్పుడు ఏమున్నదండి మార్కెట్లో 8 ఫీట్లది ధర?
8 ఫీట్ల ధర ఇప్పుడు మనం 1,25,000కి ఇస్తున్నామండి రైతులకి.
1,25,000 రూపాయలు.
అవునండి.
మామూలుగా 7 ఫీట్లది కావాలంటే ఎట్లుంటుంది?
మనకి ఇంకొక 5,000 రూపాయలు తగ్గుతుంది.
5,000 రూపాయలు తగ్గుతుంది.
అవునండి.
మరి 9 ఫీట్లది కావాలంటే
ఇంకొక 5,000 పెరుగుతుంది,
అంటే 1,20,000 అయితే 7 ఫీట్లు, 8 ఫీట్లు కావాలంటే 1,25,000, 9 ఫీట్లది కావాలంటే 1,30,000 రూపాయలకు వస్తుంది.
1,30,000. అవును.
ఓకే, సో ఇది ఇస్తున్నప్పుడు వీటితో పాటు ఇంకా అదనంగా ఏమైనా ఇస్తారా? ఓన్లీ మిషన్ ఒకటే ఇస్తారా రైతుకి?
మిషన్తో పాటు మనకి బేసిక్గా ఎక్కడ తీసుకున్నా కానీ మార్కెట్లో అయితే పీటీఓ షాఫ్ట్ కానివ్వండి, కనెక్టింగ్ పిన్నులు కానివ్వండి, టూల్ కిట్ కానివ్వండి, అవన్నీ వాటితో పాటు వస్తాయి. లెవలర్ కూడా కొన్ని బ్రాండ్లలో లెవలర్ అనేది సపరేట్ ఇస్తుంటారు. మన దాంట్లో లెవలర్ కూడా మీకు ఇంక్లూడింగ్లోనే వచ్చేస్తుంది.
ఇది ఇప్పుడు లెవలర్ అంటే ఇదే కదా డోరు.
ఈ లెవలర్ అదే అండి, ఈ లెవలర్ కూడా ఇంక్లూడింగ్ వచ్చేస్తుంది మీకు. దీంతో పాటు మనము కొంచెం స్పెషల్ ఆఫర్ కింద ఒక బ్లేడ్ బాక్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం.
ఏది ఇప్పుడు అక్కడ ఉన్న బ్లేడ్?
ఆ కింద బ్లేడ్స్ ఉన్నాయి కదా, ఆ బ్లేడ్ బాక్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం.
బ్లేడ్ బాక్స్ అంటే ఎన్ని వస్తాయి ఇప్పుడు? ఇది 60 బ్లేడ్లు ఉన్నాయి కదా దీనికి,
ఒక బాక్స్లో మనకి 18 పీసెస్ వస్తాయి. ఆ బాక్స్ 18 వస్తాయి.
18. ఆహా. మామూలుగా ఇప్పుడు ఈ రైతు 150 నుంచి 200 గంటలు నడుపుకున్నా ఇంకా బ్లేడ్లు ఏం మార్చలేదని అన్నారు కదా, ఇది ఎన్ని గంటల వరకు పనిచేస్తాయి బ్లేడ్లు జనరల్గా అసలు పొలాలను బట్టి?
బ్లేడ్లు మనకి ఇప్పుడు మనం వేసిన బ్లేడ్ వచ్చేసి బుల్ ఆగ్రో కంపెనీ వాళ్ళది.
ఇవి దీనికి ఉన్నవి
ఇప్పుడు దీనికి ఉన్నాయి. బయట మనకి మార్కెట్ లోకల్ బ్లేడ్ కాకుండా బుల్ ఆగ్రో వాళ్ళది మాత్రమే ఇస్తున్నాం మనము. అదైతే మనకి ఈజీగా 200 పైన వస్తుంది ఈజీగా.
200 గంటలకు పైన.
రాళ్ళు తగిలినా కానీ 99% బ్రేకేజ్ అనేది ఉండనే ఉండదు పొరపాటున.
ఎప్పుడో ఇంకా పొరపాటున పెద్ద రావు రాయి తగిలితే తప్ప.
మనం స్టార్టింగ్లో ఇచ్చినప్పుడు కొద్దిగా మనకు వేరే డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చినాయి ఇచ్చిన బ్లేడ్లు, అవి కొంచెం మనకు బ్రేకేజ్ ఇష్యూ వచ్చింది. తర్వాత నుంచి మనం మొత్తం బుల్ ఆగ్రో బ్లేడ్లే ఇస్తున్నాం. అప్పటి నుంచి మనకి బ్రేకేజ్ ఇష్యూ అనేది తగ్గిపోయింది.
ఇప్పుడు సో 200 గంటలు అయితే సుమారుగా అటు ఇటుగా వస్తాయి.
అటు ఇటు వస్తుంది, ఇంకా ఎక్కువే వస్తుంది. ఎందుకంటే మన కరీర్లలో పెద్ద ఏమి లోడ్ పడదు, ఇరగదు. ఏమున్నా మనకి ఏమున్నా ఉంటే కట్టింగ్ అనేది తగ్గుతుంటుంది, రాను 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 షార్ప్నెస్ తగ్గిపోతుంటుంది, సైజ్ తగ్గుతుంటుంది కదా అట్లా.
అదే. ఓహో, ఓకే. ఇది షార్ప్నెస్ తగ్గిపోయి మనం అప్పుడు బ్లేడ్లు మార్చుకుంటే మళ్ళీ సేమ్. ఎంత అవుతుంది మామూలుగా బ్లేడ్ సెట్కు?
మనకు ఫస్ట్ ఒక్క బ్లేడ్కి వచ్చేసి మనకి 150 రూపాయలు అవుతుంది.
ఒక్క బ్లేడు 60 బ్లేడ్లు కావాలంటే 9,000 రూపాయలు అవుతుంది ఒకసారి సెట్ మొత్తం.
అవునండి, బుల్ కంపెనీ సుమారు. అవునండి, అవునండి.
200 గంటలకు ఒకసారి 9,000 రూపాయలు ఖర్చు. మధ్య మధ్యలో ఇంకేం ఖర్చు ఉంటుంది? ఆయిల్ మార్చుకోవడం కానీ. ఇది గేర్ డ్రైవా?
అయితే ఇది మనకి ఇందులో రోటోఫీల్డ్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే గేర్ డ్రైవ్ అండి. ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్ ట్రాన్స్మిషన్ గేర్స్ అంటారు, ఇక్కడ నుంచి మనకు వచ్చిన తర్వాత అది గేర్ డ్రైవ్ వస్తుంది మనకి.
ఇది రోటో ఫీల్డ్. అవును, ఇక్కడ రాసి ఉంది.
ఈ బ్రాండ్లో మాత్రం మనకి గేర్ డ్రైవ్ అని వస్తుంది.
వేరే వాటిలలో లేదా?
వేరే వాటిలలో మొత్తం చైన్ డ్రైవ్ ఉన్నాయి. ఇంకా మార్కెట్లో వేరే వేరే కంపెనీలు కూడా ఉన్నాయి, అవి కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
చైన్ డ్రైవ్. మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అంటే ఇప్పుడు ఇది రోటో ఫీల్డ్, రోటో పడ్లరు మిషన్ అందుబాటులో ఉంది కదా, ఈ రోటో పడ్లర్లు ఇంకా వేరే కంపెనీలు కూడా ఉంటాయా?
వేరే కంపెనీలు కూడా ఉన్నాయండి మన దగ్గర. మనకి బుల్ ఆగ్రో కంపెనీది ఉన్నాయి మన దగ్గర, మ్యాషో కంపెనీ కూడా ఉన్నాయి.
ఆహా, అవి కావాలన్నా సేమ్ ఇట్లనే ఉంటాయి, అవి కూడా
సేమ్ ఇట్లానే ఉంటాయి కానీ ప్రైజ్లు అనేది వేరియేషన్స్ ఉంటాయి.
కొంచెం వేరు వేరుగా ఉంటాయి.
అవునండి.
ఇప్పుడు ఇది ఇస్తున్నారు కదా, వీటిని రైతులు డైరెక్ట్ కొనుక్కోవడమేనా, ఏమైనా ఫైనాన్స్ సౌకర్యం అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఫైనాన్స్ సౌకర్యం కూడా మన దగ్గర ఉందండి. మనకి బుల్ కంపెనీ కానివ్వండి, మ్యాషో కంపెనీ కానివ్వండి, ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది.
ఆహా, ఫైనాన్స్లో కావాలంటే కూడా తీసుకోవచ్చు, మొత్తం క్యాష్ మీదనే కాకుండా.
ఫైనాన్స్లో కావాలన్నా కానీ ఇస్తున్నాం మనం రైతులకు. అవునండి.
ఓకే, ఇప్పుడు ఇది దున్నుకుంటున్నప్పుడు బురద పొలంలో ప్రత్యేకంగా దున్నుకోవడానికి వీటిని వాడతారు కదా, వేరే చిలకలో దున్నుకోవడానికి, మెట్టలో దున్నడానికి అయితే పనికిరావు.
అవునండి. మెట్టలో పనికిరాదు ఇది. ఎంతవరకు మనకి బ్లేడ్ అనేది ఇది జే టైప్ ఉంటుంది కదా, అట్లా అని చెప్పి మనకి ఇది మాత్రమే ఉంటుంది.
ప్రధానంగా రోటోవేటర్కి రోటో పడ్లర్కి ఉండే ప్రధానమైన తేడా ఏంటిది అసలు?
Rotovator వచ్చేసి మనకి ఎల్ టైప్ బ్లేడ్ వస్తుంది.
ఎల్ టైప్
ఆ ఎల్ టైప్ బ్లేడ్ వచ్చేసి అది కొంచెం మనకి థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది, మందం ఎక్కువ ఉంటుంది.
మందం ఉంటుంది,
ఇంకొకటి మనకి Rotovator కూడా తక్కువ సైజులో ఉండి అది మందం ఎక్కువ ఉండి మనకి బరువు కూడా ఎక్కువ ఉండి మనకి మెట్టలో కానివ్వండి లేకపోతే బురదలో కానివ్వండి ఎక్కడైనా అది బాగా పనిచేస్తుంటుంది.
వెయిట్ ఎక్కువ ఉంటుంది, బరువు.
ఇది మాత్రం మనకి మెయిన్గా దాంట్లో ఏదైతే అవసరం వస్తలేదు. ఇప్పుడు మన బురదలో నడుపుకోవాలంటే Rotovator అనేది బరువు ఎక్కువ అవుతుంది రైతుకి.
అవును.
అందులో మనం శ్రమ తగ్గించడానికి ఇంకా వాళ్ళకి పని కూడా సులువుగా కావడానికి ఇది మనం తక్కువ వెయిట్లో తీసుకొచ్చాము దీన్ని.
ఇవి ఇప్పుడు చాలా ఇచ్చిండ్రా? ఎన్ని ఉంటాయండి సుమారుగా మార్కెట్లో ఈ రోటో పడ్లర్లు?
మనం ఇప్పటికీ ఒక 200 పీసులు పైన ఇచ్చామండి.
200 పీసులకు పైన మీరు ఇచ్చినవి.
అవునండి. అంటే మొత్తం మనము తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మొత్తం రాష్ట్రాలు, 3 రాష్ట్రాలు ఎక్కడ కావాలన్నా మేము రవాణా సౌకర్యం కల్పిస్తాం.
ఎక్కడికి కావాలన్నా పంపించగలుగుతారా? ఇదైతే 8 అడుగులది 60 ప్లేళ్ళు ఉన్నదైతే 1,25,000 రూపాయలు.
అవునండి.
ఎక్కడికైనా కావా?
ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం దగ్గరలో ఉంటేనే మనం ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ దూరం ఉన్నా కానీ మనమే తీసుకెళ్ళి ఇస్తుంటాం, కానీ ట్రాన్స్పోర్ట్ వేరియేషన్ వస్తుంది.
వాళ్ళు అదనంగా ట్రాన్స్పోర్ట్ పెట్టి.
అదే అండి.
మెయింటెనెన్స్ ఏముంటుంది మరి జనరల్గా దీన్ని వాడుతున్నప్పుడు? బ్లేడ్లు అంటే 200 గంటలకు పోతాయి సుమారుగా అంటున్నారు కదా, ఇంకేం మెయింటెనెన్స్ ఉంటుంది?
మనం ఇది రెగ్యులర్గా రైతులకు అందరికి తెలిసిందే, ఒక పీటీఓకి మనం గ్రీసింగ్ చేసుకుంటే సరిపోతుంది డైలీ. తర్వాతకి ఇందులో ఒక ప్రతి 100 అవర్స్కి ఒక 100 గంటలకు ఒకసారి మనం ఆయిల్ అయితే కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఆయిల్ చెక్ చేసుకొని ఒకవేళ ఏమైనా తక్కువ అనిపిస్తే పోసుకోవాలి. 200 గంటలకు 300 గంటల మధ్యలో ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
ఓకే, ఇప్పుడు రోటోవేటర్తో బురద పొలాలు దున్నుకోవడం కంటే ఈ రోటో పడ్లర్తో దున్నుకోవడం వల్ల ఉండే ప్రధానమైన ఉపయోగాలు అంటే బరువు తక్కువ ఉండి ఈజీగా పని అవుతుంది, ఇంకేముంటాయి మీకు తెలిసినవి?
ఇప్పుడు రోటావేటర్తో దున్నితే ఏమవుతుంది అంటే మనకి ఎక్కువ ఏమంటారు, ఎక్కువ అంబలు అంబలు అవుతుంది మొత్తం.
మెత్త మెదిగి బురద బురద ఎక్కువ మెత్తగా మెదిగిపోతుంది.
బురద మెత్త మెదిపోతుంది. మనకు వరికి పిల్క పెట్టగానే తొందరగా రూట్స్ రావడానికి, వేర్లు రావడానికి కూడా అది పెడితే కొద్దిగా టైం పడుతుంది. దీంతో చేస్తే మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే చేస్తుంది.
ఎక్కువ లోతు పోకుండా కొంచెం పైన
మంచి మనకి కరెక్ట్ ఇట్లా మనం కూర్చున్నప్పుడు కొంచెం హార్డ్నెస్ అనేది తగులుతుంటుంది. దాంతో అయితేనే మొత్తం మనం వాటర్ వాటర్ అయిపోతుంటుంది.
లోతు పోయిపోతుంటుంది.
అది మెయిన్ మనకు అవసరం వస్తుంది. ఇంకొకటి టైం, మెయిన్ టైం అనేది చాలా సమయం అనేది మస్తు మనకి ఆదాయం అవుతుంది. అట్లనే ఇంకా రైతుకు కూడా ఖర్చు అనేది తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది.
ఖర్చు తగ్గుద్ది. అదే 2 సార్లు 3 సార్లు దున్నుకోవాల్సిన అవసరం లేదు, దీంతో అయితే ఒక్కసారి దున్నుకోవచ్చు అనేది చెప్తున్నారు కదా, అంతేనా?
శ్రమ, సమయం, ఖర్చు.
మూడు కష్టం తగ్గుద్ది, ఖర్చు మిగులుతుంది, తర్వాత ఈజీగా పని కూడా అయిపోతుంది.
3 తగ్గుతాయి. అదే సమయం కూడా అదే.
ఇప్పుడు మామూలుగా రోటోవేటర్కి అయితే ఎల్ టైప్ బ్లేడు మందం ఉంటాయి అని అంటున్నారు. దీనికైతేనేమో జే టైపు బ్లేడ్లు కొంచెం పలచగా వస్తాయి కాబట్టి ఈజీగా గడ్డిని కట్ చేస్తుంది, లోతు కూడా వెళ్ళదని అంటున్నారు కదా. ఈ రెండు రకాల బ్లేడ్లు అయినా ఇంకేమైనా కొత్త బ్లేడ్లు కూడా ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇందులో ఇంకా మనకి సి టైప్ అనే బ్లేడ్ కూడా వచ్చిందండి, 2 బోల్ట్లతో.
సి టైపు
ఇప్పుడు మన జే టైప్ వచ్చేసి మనకి only single bolt fitting వస్తుంది.
single bolt ఉంది.
మన రోటావేటర్కి 2 బోల్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సేమ్ అలానే సి టైప్ కొంచెం మనకి బెండ్ అనేది కొంచెం తక్కువ ఉండి ఇప్పుడు అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది కంపెనీలో.
దీనికే సి టైప్ కూడా వేసుకోవచ్చా?
లేదు, మళ్ళీ షాఫ్ట్ మార్చుకోవాల్సి వస్తుంది, అది సపరేట్ ఉంటుంది, అది వేరే మోడల్.
ఆహా, అది వేరే మోడల్. రోటో పడ్లర్లోనే సి టైప్ బ్లేడ్లతో కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి.
దానికి దీనికి ఏంటిది డిఫరెన్స్ మరి?
మనకి మెయిన్ ఇప్పుడు ఇది సింగిల్ బోల్ట్ వచ్చేసరికి కొంచెం ఒకరో ఇద్దరో కస్టమర్లు అనేది మనకి
రాళ్ళ భూములు ఏమైనా ఉన్నప్పుడు ఇబ్బంది పడతారేమో వాళ్ళు.
అవునండి, కొంచెం హార్డ్ ఉన్న పొలాలు.
ఆహా,
ఇప్పుడు మనకి మెత్త ఉన్న పొలాలలో అయితే ఇది మనకు మంచి పని చేస్తుంది.
ఓకే.
కొంచెం హార్డ్ పొలాలు ఉంటాయి, గట్టి పొలాలు, అందులో మాత్రమే వాళ్ళకి కొంచెం కష్టం ఉంది, వాళ్ళ కోసం అని చెప్పి మనం సి టైప్ ఇస్తున్నాం.
సి టైప్ బ్లేడ్లు ఉన్న మోడల్ తీసుకుంటే సరిపోతుంది.
అవునండి,
ధరలు ఏమైనా తేడా ఉంటే దానికి దీనికి సేమ్ ఉంటుంది,
ఆ ధరలో కూడా సేమ్ ఉంటుందండి, పెద్ద తేడా ఏమి ఉండదు.
పెద్ద తేడా ఏముండదు.
ఒక 5,000 డిఫరెన్స్లో వచ్చేస్తుంది అది కూడా.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఇది Chenna Reddy గారు చెప్తా ఉన్నది. వీళ్ళు మొత్తము 3 రకాల కంపెనీలకు సంబంధించినటువంటి రోటో పడ్లర్లు అమ్ముతున్నామని చెప్తున్నారు. అందులో కూడా ఇందులో అయితే ప్రధానంగా రోటో పడ్లర్లో 3 రకాల మోడళ్లు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతానికి అని అన్నారు. అందులో ప్రధానమైనది ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నది 8 అడుగుల వెడల్పు ఉన్నది. ఇందులో మొత్తం 60 బ్లేడ్లు ఉన్నాయి. దీని ధర మార్కెట్లో ప్రస్తుతానికి 1,25,000 రూపాయలుగా ఉంది అని చెప్తున్నారు. ఇది కాకుండా ఇంకా ఒక అడుగు వెడల్పు తగ్గినది, దాంట్లో వచ్చేసి 52 బ్లేడ్లు మాత్రమే ఉంటాయి, 8 బ్లేడ్లు తగ్గుతాయి సుమారుగా అనేది చెప్తున్నారు. సో దానికి వచ్చేసి 1,20,000 రూపాయల ధర ఉందన్నారు. ఇది కాకుండా ఇంకొక ఫీట్ దూరం పెరిగినది, ఇంకొక అడుగు పొడవు పెరిగినది అయితే దానికి 1,30,000 రూపాయలు ఉన్నాయి. దాంట్లో కూడా 68-70 బ్లేడ్ల వరకు అట్లా ఉంటాయి అనేది చెప్తున్నారు. ఇట్లా ఈ 3 రకాల మోడల్ అయితే ప్రధానంగా ఉంటాయి. ఇందులో కంపెనీలు ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో జే టైపు బ్లేడ్లు ఉన్నాయి అనేది చెప్పుకున్నాం, చూస్తున్నాం కదా. ఇట్లా కాకుండా సి టైపు బ్లేడ్లతో కూడా ఇప్పుడు రోటో పడ్లర్లు అందుబాటులోకి వస్తున్నాయి. హార్డ్ నేలలు అంటే కొంచెం దృఢమైన నేలలు ఉండి గట్టి నేలలు ఉన్న దగ్గర బ్లేడ్లు ఏమైనా ఇబ్బంది పడుతున్న రైతులు ఎవరైనా వీటితో ఉంటే వాటికి సి టైపు బ్లేడ్లు 2 బోల్టులు ఉంటాయన్నమాట. షాఫ్ట్కి 2 బోల్టులు వేసుకొని బ్లేడ్ ఫిట్ చేసే విధంగా ఉంటుంది. అట్లాంటివి కావాలంటే కూడా ఉంటాయి. దానికి వీటితో పోలిస్తే ఒక 5,000 రూపాయల ధర వేరుగా ఉంటుందని చెప్తున్నారు. ఇందులో వీళ్ళు ప్రధానంగా రోటో ఫీల్డ్ ఇస్తున్నారు. రోటో ఫీల్డే కాకుండా బుల్ ఆగ్రో కానీ మ్యాషో కంపెనీలకు చెందినటువంటి అవి కూడా ఉన్నాయనేది చెప్తున్నారు. అన్ని ప్రాంతాలకు కూడా మేము Kalwakurthy నుంచి పంపిస్తున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇందులో ఈ కొనుగోలు చేయాలనుకుంటే మ్యాషో కంపెనీ కానీ అదేవిధంగా బుల్ ఆగ్రోకి సంబంధించిన వాటిలో అయితే ఫైనాన్స్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. రైతులు మొత్తం డబ్బులు చెల్లించలేని వారి కోసం అనేది కూడా ఒక మాట చెప్తున్నారు. ఇవి తీసుకున్న రైతులు ప్రధానంగా మెయింటెనెన్స్ అయితే 200 గంటల వరకు సుమారుగా బ్లేడ్లు పనిచేస్తాయి. ఆ తర్వాత మాత్రమే బ్లేడ్లు మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక బ్లేడ్కి వచ్చేసి 150 రూపాయలు అవుతుంది. ఇందులో 60 బ్లేడ్లు ఉన్నాయి. ఒకసారి మొత్తం సెట్ అంతా మార్చుకోవాలనుకుంటే సుమారు 9,000 రూపాయల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా అప్పుడప్పుడు ఆ పీటీఓలో కానీ ఈ గేర్ బాక్స్లో కానీ ఆయిల్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది రైతులందరూ కామన్గా చేస్తున్నవే, రోటోవేటర్లు వాడుకుంటున్నా కానీ లేదా ఇతర వ్యవసాయ యంత్ర పరికరాలు ఏవి వాడుకుంటున్నా అట్లాంటి మెయింటెనెన్స్ ఉంటుంది తప్ప వేరే మెయింటెనెన్స్ అయితే పెద్దగా ఏమీ ఉండదు. ఆ బురద పొలాలు దున్నుకోవడానికి ఈ రోటో పడ్లర్లు వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అనేది కూడా చెప్తున్నారు. Rotovator వాడడం కంటే కూడా ఇది తేలికగా ఉంటుంది, పై పైనే వెళ్తుంది. వరి చేనుకు ఎంత లోతుకు దున్నాలో అంత లోతుకు మాత్రమే దున్నుతుంది. Rotovator అనేది ఎక్కువ లోతుకు దున్నుతుంది కాబట్టి వరి కొయ్యలు నాటు వరికర్రలు నాటు పెట్టినప్పుడు లోతుకు వెళ్తుంది, అప్పుడు పిలక రావడానికి చాలా టైం పడుతుంది. అదే వీటితో దున్నుకుంటే పై పైనే ఉంటుంది కాబట్టి నాటు వేసుకోగానే మంచి పిలక రావడానికి, ఎక్కువ దిగుబడి రావడానికి ఉంటుంది. అదేవిధంగా దీంతో దున్నుకోవడం ద్వారా ఒకసారికి మొత్తం పని అయిపోతుంది. ఆ Rotovator అయితే 1-2 సార్లు దున్నుకోవాల్సి వస్తుంది. అంటే రోటోవేటర్తో ఒకసారి, కల్టివేటర్తో ఒకసారి, ఇట్లా మళ్ళీ ఒకసారి లెవెలర్ ఇట్లాంటివన్నీ వేసుకోవాల్సి వస్తుంది. దీనికి ఎన్ని అవసరం లేకుండా ఒకసారి దున్నుకున్నా సరిపోతుంది కాబట్టి కష్టం చాలా తగ్గుతుంది, ఖర్చు చాలా తగ్గుతుంది, టైం కూడా చాలా తగ్గుతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చాలామంది రైతులు ఈ మధ్యకాలంలో ముఖ్యంగా వరి సాగు చేస్తున్న రైతులు బురద పొలంలో దున్నుకోవడానికి, దమ్ము చేసుకోవడానికి, కరిగట్టు చేసుకోవడానికి అంటుంటాం కదా, ఆ అవసరాలకు మాత్రం ఎక్కువ మంది ఇట్లా దీన్నే వాడుతున్నారని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ కూడా ఇదైతే 42 HP దీని సరిపోతుంది. ఆ 7 అడుగుల దున్నది ఎన్ని హెచ్పికి సరిపోతుందండి జనరల్గా?
7 అడుగులు ఉన్నాయైతే మనకి 40 దగ్గర నుంచి సరిపోతుంది.
40 HP మినిమం 40 HP కంటే ఎక్కువ ఉండాలి ఏ ట్రాక్టర్ ఇది వాడాలంటే.
అదే ఏ ట్రాక్టర్ మన కరగేట్లో దిగడానికి కావాల్సిన కెపాసిటీ అది.
అంతే. మామూలుగా బురద పొలాలు దున్నడానికి ఏ ట్రాక్టర్ అయితే ఉపయోగిస్తారో ఆ ట్రాక్టర్లకు 7 అడుగులది వేసుకోవచ్చు. ఇంకా 42 HP ఆ పైన ఉంటే 8 అడుగులది వేసుకోవచ్చు. ఇంకా కూడా చెప్పారు కదా పెద్దది 9 అడుగులది అనుకుంటే దానికైతే ఇంకా కొంచెం 45 HP అట్లాంటిది అయితే ట్రాక్టర్ అయితే బాగుంటుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో దీని మీద ఈ Roto Puddler మీద ఒక సంవత్సరం వారంటీ కూడా కంపెనీ ఇస్తుందని చెప్తున్నారు. జే టైపే కాకుండా సి టైప్ బ్లేడ్లతో కావాల్సినవి కూడా అందుబాటులో ఉన్నాయనేది కూడా Chenna Reddy గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.